Welcome back to our channel. ఈరోజు పడిన లాస్ట్ ఆర్డర్ అండి, వీడియో తీసాము. పెద్ద ఆర్డర్ పడిందండి. రెండు చింతపండు పులిహోరలు, పులి బొంగరాలు, plain do egg dosa, egg omelette, curd rice, normal rice, అట్లా పెద్ద ఆర్డరు, టెన్ ఐటమ్స్. ఈరోజు వ్లాగ్ అండి ఇది. చూడండి ఇన్ని ఆర్డర్స్ పడినాయి. ఇదిగోండి ఇవన్నీ దోశలు, రైస్ బౌల్స్, ఇవన్నీ పికిల్ పడింది. ఇవి ప్యాక్ చేయాలి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా హోమ్ మేడ్ పికిల్స్ని ట్రై చేయండి. Thanks for watching. Thank you friends.